ఒకప్పుడు మనకు టీవీ ఛానల్స్లో తప్ప బయట ఏం జరుగుతుందో అని తెలిసేది కాదు. మరి ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమా అని చిటికెలు తెలిసిపోతున్నాయి. న్యూ ఇయర్ అప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో Pradeep దొరికిన విషయం అందరికీ తెలిసిందే. అయితే తాజాగా మరో వివాదం ప్రదీప్కు చుట్టుకుందనే వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అదేంటంటే, మొన్నీ మధ్య ప్రోగ్రాం చూసుకుని ఇంటికి వెళ్తున్న సమయంలో Pradeep మరోసారి సిగ్నల్స్ క్రాస్ చేశాడట. దానికి section eighty four M V act కింద వెయ్యి రూపాయల జరిమానా కూడా కట్టాడట. అయితే ఇదే విషయం ప్రదీప్ను అడగగా ఇంట్లో నుండి ఎమర్జెన్సీ ఫోన్ కాల్ రావడంతో అలా చేయాల్సి వచ్చిందని చెప్పుకొచ్చాడు. ఏది ఏమైనప్పటికీ Pradeep చేసింది ముమ్మాటికి తప్పే. సిగ్నల్స్ క్రాస్ చేయటం వల్ల యాక్సిడెంట్ జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఎవరూ అలాంటివి చేయొద్దని మా మనవి. ఇందులో Pradeep చేసింది తప్పు అని మీరు భావిస్తున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.